మీడియా మిత్రులకు ముఖ్య విజ్ఞప్తి, నేను శ్రీముఖలింగేశ్వర ఆలయ ప్రధాన అర్చకులు 10 మందిలో ఒకరిని, నాయుడు గారి రాజశేఖర్. అయితే ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టవలసిన అవసరం ఎందుకు వచ్చిందంటే, రాష్ట్ర నలుమూలల నుండి వస్తున్న స్వామివారి శ్రీముఖలింగేశ్వర స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులకు ముఖ్య విజ్ఞప్తి. ఇచ్చట శ్రీముఖలింగంలో ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీముఖలింగంలో నిత్యాన్నదాన కార్యక్రమం అనేది జరగటం లేదు. నిత్యాన్నదాన పథకం అనేది స్టేట్ ఎండోమెంట్స్ లిస్టులో అరసవల్లి, శ్రీపురం మాత్రమే ఉన్నాయి. మా శ్రీముఖలింగ పుణ్యక్షేత్రంలో నిత్యాన్నదాన పథకం లేదు, నిత్యాన్నదాన కార్యక్రమం కూడా ప్రస్తుతానికి జరగడం లేదు. కానీ గత 10 ఏళ్లుగా యథేచ్ఛగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ అన్నదానం జరుగుతుందని ప్రోత్సహిస్తూ విరాళాలు దండుకుంటున్నారు. నేను చాలాసార్లు చెప్పినప్పటికీ వినే పరిస్థితుల్లో ఎవరు అక్కడ అర్చకులు కానీ దేవాదాయ శాఖ వారు కానీ పట్టించుకోవడం జరగలేదు. గత 3 ఏళ్లుగా ఈ ప్రస్తుత EO Prabhakar యథేచ్ఛగా అన్నదానానికి విరాళాలు వసూలు చేస్తున్నాడు. ఒకరు 50,000 ఇస్తారు, లక్షల రూపాయలు ఇస్తారు, అక్కడ కార్యక్రమం జరగడం లేదు. ఇటీవల ఓ వ్యక్తి ఒక 50,000 ఇచ్చి జరగకపోతే మళ్ళీ ఆ 50,000 తీసుకున్నాడు. ఇది స్వామివారి పవిత్రతకు ఎంతోమంది భక్తుల మనోభావాలు దెబ్బతీయడానికి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. భక్తులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భక్తులు గమనించవలసింది ఏంటంటే, నిత్యాన్నదానం కానీ అడిగితే ఒక్క రూపాయి కూడా మీరు ఇవ్వకండి. ఎందుకంటే అక్కడ పథకం అనేది లేదు, కార్యక్రమం ప్రస్తుతం జరగడం లేదు. మీరు ఏమైనా చేయాలనుకుంటే స్వయంగా వచ్చి అక్కడ కార్యక్రమం 10,000 కానీ మీ ఇష్టం, మీ ఎంత కలిగితే అంత చేసుకుని అన్నదానం జరగవచ్చు, పండిత సత్కారం ఇవ్వచ్చు. కానీ అన్నదాన కార్యక్రమాన్ని విరాళాలు ఇప్పటికే కోట్ల వరకు దండుకోవడం జరిగింది, కొన్ని కోట్ల రూపాయలు దండుకోవడం జరిగింది. ఇక్కడికైనా భక్తులు తెలుసుకొని దయవుంచి అన్నదానానికి అని అడిగితే ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు. అది ఒకవేళ ఇస్తే ఆ వ్యక్తులకే చెందుతాయి, స్వామివారికి చెందదు, అక్కడ కార్యక్రమం జరగదు.
ప్రూఫ్స్ ఏటి ఉన్నాయా?
ప్రూఫ్స్ నేను ఉన్నాను.
మీరుంటే సరిపోద్ది ఏంటి?
ఏంటి ప్రూఫ్స్?
అలా వచ్చే రసీదులు కానీ ఏమిటి ఉన్నాయా?
రసీదులు ఏమి ఇవ్వరు కదా, ఒక బుక్ పట్టుకొని ఉంటారు, ఆ బుక్ పట్టుకొని ఇచ్చేస్తారు.
అవునా, బుక్ తీసుకున్నారు ఏమైనా?
ఇది భక్తులకి అక్కడ నిత్యాన్నదాన పథకం ఉందనుకుంటున్నారు, ఇక్కడ మీకు అర్థం కావడం లేదు.
అవును,
నిత్యాన్నదాన పథకం శ్రీముఖలింగంలో ఉందని అనుకుంటున్నారు, ఇది తెలియలేదు ఇప్పటి వరకు. ఇప్పుడు 3 ఏళ్ల నుంచి నేను చెప్తున్నాను, ఇది తప్పు అని చెప్తున్నాను. అంటే ఇది మీడియా వరకు ప్రజలకు తెలియడం లేదు, కవర్ చేస్తాం అనుకుంటున్నారు. ఇప్పుడు ఇది సోషల్ మీడియా ద్వారా కానీ మీడియా ప్రచారం ద్వారా కానీ అక్కడ కార్యక్రమం లేదు, నిత్యాన్న పథకం జరగడం లేదంటే భక్తులు కొంతమేరకు అయినా మార్పు చెందుతారు. స్వామివారికి ఏదైనా ఇవ్వచ్చు, కానీ ఇలాంటివి పథకాలు లేనివి వసూలు చేయడం కానీ అది చాలా తప్పు. ఇప్పటికీ
ఒకటైనా మనం ప్రూఫ్ చూపించారా అని అంటారా?
ప్రూఫ్ ఉండాలి కదా.
ప్రూఫ్ అంటే ఇచ్చి మాకు జరుగు. మీరు సివిల్ డ్రెస్సులు వెళ్ళండి.
పోనీ ఇచ్చిన వాళ్ళు ఎవరైనా మీకు ఏమైనా చెప్పారా? మీ
ఇచ్చిన వాళ్ళు మొన్న ఇటీవల ఒక వ్యక్తి వచ్చారు, ఇచ్చారు, ఆ డబ్బులు తీసుకెళ్ళిపోయాడు.
ఆధార్ ఫోటోలు ఏమైనా ఉన్నాయా?
ఆ ఈవో ఇప్పుడు ఆ ఎవరెవరి మధ్యలో ఉండి తీసుకున్నాడో చెప్పడం లేదు ఇప్పటికి.